వీడియో చూసే ముందు pure tussar sarees ten to thirteen థౌజండ్లో ఉన్నాయండి. వీటి మీద ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఒక్కొక్కటి నేను తీస్తూ ఉంటాను, అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఉమగారికి వాట్సాప్ చేయండి. రేట్స్ అవన్నీ మీకు క్లియర్గా చెప్తారు. కలెక్షన్ చూడండి, ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. అన్ని ప్యూర్ టస్సర్ sarees. దాని మీద మనకి కట్ వర్క్ కొన్ని ఉన్నాయి, థ్రెడ్ వర్క్ కొన్ని ఉన్నాయి.
Prices fourteen fourteen nine seven zero.
Fourteen thousand nine seven zero ఉంది. దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. కొన్ని sarees ఇవేమో పెయింట్ చేసినవి ప్యూర్ టస్సర్స్. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
Kalamkari with Kutch work.
Kalamkari మీద కచ్ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీంట్లో మీరు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఈ saree కాస్ట్ వచ్చేసి fifteen thousand, thirty percent discount. So ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. లోటస్ కలెక్షన్లో lotus saree thirteen thousand eight hundred. ఆలోచించిన ఆశాభంగం. నాకు ఈ saree చాలా నచ్చిందండి. Four thousand five hundred pure chinon, colour combination భలే ఉంది, చాలా నచ్చింది.
ఎంత నచ్చింది బాబు?
ఏంటంటే ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇవన్నీ ఉమగారు కస్టమైజ్ చేసిన బ్లౌజెస్ అండి. saree సింపుల్గా ఉన్న బ్లౌజ్ హెవీ లుక్ వల్ల నైట్ పార్టీస్కి, రిసెప్షన్స్కి చాలా బాగుంటాయి కదా. చూడండి, full hands, short hands, sleeveless అలా డిజైన్ చేస్తామంట. లాస్ట్లో ఉన్న పింక్ చూడండి ఎంత బాగుందో. మెటీరియల్స్ కూడా చాలా చూజీ అనమాట. అంటే డిఫరెంట్ కలెక్షన్, అన్నీ ఒక్కొక్క పీసే ఉంటాయి. మళ్ళీ అన్నీ సేమ్ పీస్ మాకు టెన్ ట్వంటీ బల్క్లో కావాలంటే ఉండవు. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో దొరికే వర్క్స్ అయినా సరే, క్లాత్స్ అయినా సరే చాలా యూనిక్ కలెక్షన్ ఇక్కడ ఉంటుంది. కంపల్సరీగా మీకు వీడియోలో చూపించాలి అని చెప్పి నేను హైదరాబాద్ నుండి బళ్ళారి వరకు వచ్చానంటేనే మీకు అర్థం అవ్వాలి. సో ఒక్కొక్క పీసే ఉంటుంది కాబట్టి మీకు నచ్చింది తీసేసుకోండి. సేమ్ కావాలి అంటే ట్రై చేస్తారు, బట్ మ్యాక్స్ దొరకవు. హలో, ఇప్పుడు మనం బళ్ళారిలో ఉన్నాము. లోటస్ కలెక్షన్ అనమాట. ఉమగారు నా ఫ్రెండ్, మేము చాలా రోజుల నుండి మాట్లాడుకుంటున్నాము. సో ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీ హౌస్ బాగుంది, గెస్ట్ హౌస్ బాగుంది, మిట్టుగాడు బాగున్నాడు. మీరు షార్ట్స్ చూసుంటారు. అయితే ఇక్కడ ఉమగారు ఏం చేస్తారు అంటే ఓన్లీ ఇంట్లోనే ఆన్లైన్ బిజినెస్ చేస్తారు. మంచి కస్టమైజ్ sarees, అంతేకాకుండా డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగుంటాయి. చిన్నగా తన పెంట్ హౌస్లో ఇలా పెట్టుకున్నారు అనమాట. మనం వస్తున్నామని చూడండి, చక్కగా పండగ సీజన్ కాబట్టి బంతిపూలు అన్నీ అరేంజ్ చేశారు. చాలా స్పెషల్ శారీసే ఉంటాయన్నమాట. డైలీ వేర్ sarees అలా కాకుండా ప్యూర్ జార్జెట్స్, ఆర్గంజాస్ ఎక్కువ ఉంటాయి.
ఆర్గాన్జాస్ ఎక్కువ, టస్సర్ ఉంటుంది.
అండ్ ఈ Karnataka special Mysore silk ఎక్కువగా ఉంటాయి.
Mysore silk.
అండ్ ఉమగారు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నారు, ఫస్ట్ టైం కదా కెమెరా ముందు అని చెప్పేసి కొంచెం అయితే ఫ్రీ అయిపోతారు, చాలా బాగా మాట్లాడతారు. సో ఇక్కడ ఏమేం కలెక్షన్ ఉంటాయి మేము చూపిస్తాం, ఫాలో అవ్వండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ చూడబోతున్న కలెక్షన్ మైసూర్ క్రేప్ అండి. మామూలుగా కర్ణాటక అంటే బెంగళూరు అంటే ఇంకా మైసూర్ క్రేప్ ఫేమస్ కదండి.
అవునండి.
సో మీకు ఎలా డైరెక్ట్ వ్యూవర్స్ నుండి తీసుకుంటారా?
అవునండి. వీవర్స్ నుంచి వస్తుంది.
ఇప్పుడు మైసూర్ క్రేప్లో ముందు స్టార్టింగ్ మనకి ఇలా వచ్చేవండి ప్లెయిన్లో. మా మా మమ్మీ చిన్నప్పుడు అంతా ఇవే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇవే కట్టుకునేదండి. అప్పుడు చిన్న బార్డర్ ఇలా వచ్చేవి, ఇప్పుడు బ్రోకెట్లో వస్తున్నాయి కదా.
వస్తున్నాయండి.
అండ్ ఉమగారు కట్టుకున్నట్టు కూడా మనకి అలా బాక్సెస్ లాగా వస్తున్నాయి. ప్రైసెస్ అయితే ఇది కంప్లీట్గా ప్యూర్ కంచిపట్టు డిజైన్లో వచ్చిందండి కదా,
అవునండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది.
ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి sixteen thousand six hundred and eighty. మామూలుగా ప్లెయిన్ శారీసే మనకి ఎయిటీన్ థౌసండ్ అలా ఉంటాయి. ఇది కంప్లీట్ ఇంత డిజైన్లో సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే సెవెంటీన్ థౌసండ్కి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు ఇది బుక్ చేస్తే ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్ అండి, లేకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయా?
ఆల్ ఓవర్ ఇండియాలో అయితే మనకి షిప్పింగ్ ఫ్రీ అండి.
ఓకే,
అవుట్ ఆఫ్ కంట్రీ అయితే షిప్పింగ్ ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
ఉంటుంది.
సో కొన్ని కలెక్షన్ చూపిస్తాను. ఇది ప్లెయిన్లో ఉందండి, బట్ ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నవి కొన్నే నేను మీకు చూపిస్తున్నాను. మీరు కాల్ చేయొచ్చు, వీడియో కాల్ అవైలబుల్ ఉంది. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అండి. సో ఇది మనకి మైసూర్ క్రేపు వెయిట్ని బట్టి ఛార్జ్ చేస్తారు కదండి.
అవునండి.
అండ్ బార్డర్ కూడా పెద్దగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ లైట్ పర్పుల్కి dark wine colour combination వచ్చింది.
wine colour.
ఇవి ఎన్ని ఇయర్స్ అయినా ఫ్యాషన్ అయితే పోదు కదండి, ever green.
అవునండి. Ever green.
So colour combination ఇదండి, కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు, ఇది తీసుకోండి. ఇంకొక ఆప్షన్ చూపిస్తాను. ఇందాక బ్రొకెట్లో చూపించిందే ఇది మనకి మంచి వైన్ కలర్లో ఇది ఒక డిజైన్ ఉంది. అండ్ ఉమగారు కట్టుకున్నారు కదా సేమ్ శారీలో మనకి రాణి పింక్ కలర్. ఈ శారీ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ప్యూర్ మైసూర్ క్రేప్, ఇంకా డైరెక్ట్గా బళ్ళారి నుండి మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇది ఒక డిజైన్, మళ్ళీ బార్డర్ చేంజ్ అయింది చూసారా. ఈ స్టైల్లో వచ్చేసి మనకి cost thirteen thousand six eighty పడుతుంది. ఆహా, ఇది చాలా బాగుందండి కలర్ కదా.
బాగుంది కదా! అవును.
టెంపుల్కి కట్టుకున్న, ఏదైనా పూజలకు కట్టుకున్నా చాలా బాగుంటుంది.
ఇది కంచి స్టైల్‌లో చేశారండి ఇదంతా.
కంచి స్టైల్లో మంచి కాఫీ కలర్. ఇదైతే అసలు ప్యూర్ కంచిపట్టు చీరే అనుకున్నానండి ఫస్ట్ చూస్తే, మళ్ళీ మైసూర్ క్రేప్.
అవునండి.
మరి ఎక్కువ వెయిట్ కూడా ఉండదు, హాయిగా ఉంటుంది కదండి కట్టుకుంటే.
ఉంటుంది. అవునండి.
ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌజండ్ సిక్స్ ఎయిటీ అండి. ఇందులోనే మళ్ళీ మనకు ఆ డిజైన్ వచ్చింది. కొన్ని శాంపిల్కి అయితే చూపించాను. మీకు కనుక కలెక్షన్ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఉమగారు మీతో మాట్లాడతారు. మీరు టైం కనుక్కొని ఆవిడతో వీడియో కాల్ చేయించుకొని చూపించుకోండి. Sixteen thousand six eighty. So Mysore crepe collection అయితే చూసేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ సెమీ టిష్యూలో కాంతా వర్క్ అండి. ఇప్పుడు టిష్యూ చాలా ఫేమస్ అయింది కదా, సో ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామండి వర్క్.
ఓకే,
saree అంతా ఇలా వస్తుందండి. అక్కడక్కడ మనకి కాంతా వర్క్, పళ్ళుకి మటుకి చాలా హెవీగా వస్తుంది. దీని కాస్ట్ ఎంత అండి ఉమగారు?
ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
Four thousand three hundred. Blouse ఎలా వస్తుందండి? బ్లౌజ్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది,
సెల్ఫ్ అండి, హ్యాండ్స్కి సింపుల్గా వర్క్ వస్తుంది ఇలా.
హ్యాండ్స్కి. యా, ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఏది నచ్చితే అది, అన్నీ మనకి సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయండి. చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఆర్గంజాకి వచ్చామండి. ఆర్గంజాలో మనకి సెమీ అనమాట ఇది. దీని మీద రియల్ మిర్రర్ వర్క్ ఉంది కదండి,
ఇది ఫాయిల్ మిర్రర్ వర్క్ అండి.
foil mirror work. Okay, so దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది.
మొత్తం చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
కంప్లీట్ saree ఇది. దీంట్లో కలర్ ఆప్షన్. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సో ఇందులో మనకి మిర్రర్ వర్క్లో రెండు కలర్లు ఉన్నాయండి. ఇది థ్రెడ్ వర్క్లో వచ్చింది చూడండి. కంప్లీట్ saree అంతా థ్రెడ్ వర్క్ ఇలా వస్తుంది. ఇందులో మనకి two colours, three colours.
Three colours.
Organza light weight ఉంటుంది. నైట్ పార్టీస్కైనా అలా క్యారీ చేయడానికి బాగుంటుంది. కాకపోతే ఎగ్జాక్ట్ పెట్టుకోటు ఉండాలండి, అదొక్కటి.
అవునండి, అదొకటి.
సో ఇది మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మీరు వీడియో కాల్ చేయండి. ఒకవేళ స్క్రీ ఏం నచ్చితే అది స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే ఆ శారీని ఓపెన్ చేసి వీడియో కాల్లో మీకు చూపించి ఎక్కడున్నారో అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇండియా అయితే free shipping. Next all time favourite షిఫాన్కి వచ్చేసామండి. మంచి థ్రెడ్ వర్క్తో ఆల్ ఓవర్ saree అంతా ఇలా ఉంటుంది. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్స్లో. ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. బాగుంటాయి అసలు, డే అంతా క్యారీ చేసినా హ్యాపీగా ఉంటుంది. ఎక్కువ ఉండవండి ఉమ్మగారి దగ్గర, ఉన్నవి యూనిక్ పీసెస్ ఒకటి రెండే ఉంటాయి. సో కలర్ కాంబినేషన్ మీరు చూసుకోండి, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కనుక మళ్ళీ మీరు ఉమ్మగారు కాల్ చేస్తారు, ఎక్కడికంటే అక్కడికి పంపిస్తారు. ఇందులో ఏమైంది, కోటాలో థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవునండి, ఇది కోట.
కోటాలో కూడా కొంచెం మనకి షైన్ వచ్చిందండి, టిష్యూ టైప్లో.
అవునండి, ఇది షిఫాన్ కూడా టిష్యూ మిక్స్ అయిందండి.
ఈ కోటా వచ్చేసి మనకి three thousand three ninety అండి.
Three nine
యూనిక్ పీసెస్ చూడండి, ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. నేను మొత్తం కంప్లీట్గా saree ఓపెన్ చేయట్లేదు, అంటే షాప్లో అంటే చాలామంది ఉంటారు ఫోల్డింగ్కి, సో ఓపెన్ చేసి చూపించవచ్చు. కానీ ఇక్కడ మనం జస్ట్ మీకు ఇలా చూపిస్తున్నాను. మోడల్ మీకు అర్థమైపోతుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకుని ఉమగారికి కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. రీల్స్ ఓపెన్ చేస్తే చాలు, ఇప్పుడు ఇలా సెలబ్రిటీస్ అందరు ఇవే sarees కట్టుకుంటున్నారు. సో కొంతమంది ప్లేన్, ఇప్పుడు దీని మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సో saree అంతా ప్లేన్ ఉంటుంది. మంచి ఇదేంటి సాఫ్ట్ టిష్యూ అంటారా,
సాఫ్ట్ టిష్యూ కడదానా వర్క్ వచ్చిందండి. కడ
కర్దానా వర్క్.
ఇవి పేస్టల్ కలర్సే బాగుంటాయండి. చూడండి saree అంతా ఇలా వచ్చింది, చాలా చాలా డీసెంట్ లుక్. నెక్స్ట్ కలెక్షన్, ఇది మీరు ఏది తీసుకున్నా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది నెట్లో వచ్చింది, మంచి ప్రీమియం నెట్లో సాఫ్ట్ ఉంది. ఇదేమో టిష్యూలో వచ్చింది. ఇది సాఫ్ట్ ఆర్గన్జానా అండి?
లేదండి, టిష్యూని, soft tissue.
Tissue, soft tissue, four thousand five hundred అండి. సో నెక్స్ట్ నాకు ఈ saree చాలా నచ్చిందండి. Four thousand five hundred pure chinon, colour combination భలే ఉంది, చాలా నచ్చింది.
ఎంత నచ్చింది బాబు?
ఏంటంటే ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. సో ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే వర్క్ని ఎంజాయ్ చేస్తాం. లాస్ట్ టైం నేను చిలకలూరుపేటలో సరిత ఆంటీ దగ్గర ఇలాంటి దాంట్లో గ్రీన్ కలర్ కట్టుకున్నాను. అదే శారీని చాలామంది అడిగి అడిగి కాల్ చేశారు, కానీ స్టాక్ అయిపోయింది అన్నారు. ఉమగారి దగ్గర ఉన్నాయి three thousand five hundred rupees. Colour combinations చూసుకోండి, బాగుంటుంది కట్టుకుంటే. నేను కట్టుకుంటే మీరు చూసారు కదా, ఈ రెడ్ చాలా బాగుంది. ఇందులో త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి థ్రెడ్ వరకు. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. అండ్ బ్లాక్ లవర్స్కి బ్లాక్, పర్పుల్, డార్క్ పీచ్, కొంచెం డిఫరెంట్ పీచ్, బ్లాక్లో థ్రెడ్ వర్క్. ఇంకా ఇట్లా చీరల గురించి చెప్పి చెప్పి నేను ఒక saree shop పెట్టేసుకుంటే అయిపోతుందేమో కదా.
పింక్. అంతే.
మీరు మళ్ళీ ఆ ఉమగారితో మాట్లాడనివ్వట్లేదు, నువ్వు ఛాన్స్ ఇవ్వట్లేదు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని మటుకి కామెంట్ పెట్టొద్దు. నేను ఎన్నిసార్లు అడుగుతున్నా అండి, మీరు మాట్లాడట్లేదండి, మీరే చెప్పండి నాకు కొంచెం షై అని అన్నారు కదండి, చెప్పండి వాళ్ళకి ప్లీజ్, వాళ్ళు వినరు.
లేదు లేదండి. అవునవును. అవునండి, అన్నాను. నాకు కొంచెం షై అండి, నేను ఎక్కువ మాట్లాడలేను, సారీ. అది కెమెరా ఉంటే off the camera.
Off camera మంచిగా మాట్లాడతారు చాలా. అంటే మనం ఒక రెండు మూడు వీడియోలు చేస్తే ఉమగారు కూడా మన ఫామ్లోకి వచ్చేస్తారు.
మిట్టు.
మిట్టు, మీరు షార్ట్స్ చూడండి, మా మిట్టుగాడు భలే ఉన్నాడు. నేను సెల్ఫ్ కొన్నే ఉన్నాయి కదా, కొన్ని శారీసే ఉన్నాయి అనుకున్నాను, కానీ తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. మంచి కలెక్షన్. అయితే చాలామంది sarees ఇష్టపడతారు, కొంతమంది ఏమో sarees మేము క్యారీ చేయలేము, మంచి పార్టీ వేర్ డ్రెస్ కావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ అనమాట. మీకు శారీలో ఎంత ప్యూర్ ఆర్గన్జా యూస్ చేస్తున్నారు డ్రెస్ మెటీరియల్స్లో కూడా, అండ్ విత్ వర్క్ అనమాట. క్రేప్లో ఉన్నాయి, ఆర్గన్జాలో ఉన్నాయి, టిష్యూలో ఉన్నాయి, షిమ్మర్ ఉంది, అసలు అన్నిట్లో ఉన్నాయి.
షిమ్మర్ ఉంది.
ప్యూర్లో కావాలి, కంఫర్ట్ ఎక్కువగా కోరుకునే వాళ్ళకి, లుక్ ఎలిగెంట్గా ఉండాలి అన్న వాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ ఆప్షన్ ఉందండి. అండ్ కొంచెం మనకి ఆర్గన్జాలో కస్టమైజ్ sarees కావాలి అంటే నేను అటు వస్తాను, ఒకసారి మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. కొంచెం ఓపెన్ చేస్తాను. సెల్ఫ్ saree మీద మనకి వర్క్ మొత్తం ఇది జర్దోజే అండి, లేకపోతే
అవునండి, జర్దోసి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఈ కలరే అసలు చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
ప్యూర్ చందేరి బ్లౌజ్ అండి, హెవీ వర్క్.
ప్యూర్ చందేరి హెవీ వర్క్లో వచ్చింది. కంప్లీట్ సింగిల్ కలర్ మీద మనకి వర్క్ వేరియేషన్ చాలా బాగుంది కదండి. సో దీని కాస్ట్ వచ్చేసి
Twenty four thousand two ninety అండి.
వర్కే చాలా హెవీగా ఉందండి, బాగుంది ఇది హ్యాండ్ వర్క్.
మొత్తం హ్యాండ్ వర్కే వస్తుందండి.
ఆర్గన్జా మీద కొంచెం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే కొంచెం కాస్ట్లీ sarees కాబట్టి చూపించడానికి.
చేయండి.
ప్యూర్ ఆర్గన్జా దాని మీద ఇది థ్రెడ్ వర్క్ కదండి,
అవునండి, jungle theme,
jungle theme. Saree అంతా ఇలా వస్తుంది చూడండి. సో మనం ఎక్కువగా చూపించాలి అనుకుంది ఆర్గన్జా కలెక్షన్ కాబట్టి అన్నీ ఇలా పెట్టేశాము. వన్ బై వన్ మీరు చూడొచ్చు. ఇందులో మనకి blouse pure pure Chanderi blouse వస్తుంది.
pure Chanderi blouse వస్తుంది.
ఇక్కడ మనకి మొత్తం లైట్ ఇలా ప్రింట్ వచ్చేసి
ఇలా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. సారీ అండి, క్రేప్ బ్లౌజ్.
దీనికి మనకి క్రేప్ బ్లౌజ్ వచ్చింది. ఇలా హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. ప్యూర్ ఆర్గన్జా, అసలు ఎంత యూనిక్ కలెక్షన్ అంటే saree అంతా ఇలా ఉంటుంది. ప్రైస్ చెప్తాను నేను మీకు. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ప్యూర్ ఆర్గన్జా. నెక్స్ట్ మనం చూస్తుంది రెడ్లో ప్యూర్ ఆర్గన్జాకి మంచి రెడ్లో వర్క్ వచ్చిందనమాట. జర్దోజీ వర్క్తో పాటు పర్ల్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. saree అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓవరాల్ saree లుక్ ఇది చాలా డీసెంట్ కదా.
ఇది saree మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చందేరి బ్లౌజ్ వస్తుంది.
యా, ప్యూర్ చందేరి బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఇక్కడ హ్యాండ్స్కి ఒకటి వర్క్ వస్తుంది.
హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ అసలు ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. Sixteen thousand three hundred rupees saree ఇది. దీనికి ప్యూర్ క్రేప్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ ఉంది. saree అంతా ఇలా వస్తుంది అన్నమాట. డీసెంట్. నైట్ టైం ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే కనుక చాలా యూనిక్గా పర్ల్ వర్క్తో భలే ఉందండి. అండ్ ఇందులోనే మనకి కలర్ ఆప్షన్ లాగా, కాకపోతే ఈ పింక్ దాంట్లో చూసారా మనకి ఇలా ఇదేంటి చందేరి క్లాత్ అంటారు దీన్ని, ఏమంటే చినాన్ క్లాత్తో వర్క్ వచ్చింది.
అవునండి,
మొత్తం పర్ల్ వర్క్. పింక్ కలెక్షన్ మీ దగ్గర చాలా బాగుందండి. ఎక్కువ తీసుకుంటారా?
పింక్ ఎక్కువ నాకు ఎక్కువ నచ్చుతుందండి పింక్.
ప్యూర్ క్రేప్ బ్లౌజ్ వచ్చింది. దీని కాస్ట్ అండి sixteen thousand eight hundred.
Sixteen thousand eight hundred
And ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఉమగారు. ఇందాక వేసేటప్పుడే అనుకున్నాను నేను. మంచి ఆలివ్ గ్రీన్కి మళ్ళీ గ్రీన్ థ్రెడ్ వర్కే వచ్చింది.
వచ్చి
లైట్ క్రీమిష్ ఫినిష్ ఉంది.
మొత్తం కడదానా వర్క్ వచ్చిందండి.
కర్దానా వర్క్. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది.
వైట్ బ్లౌజ్, దానిపైన గ్రీన్
క్రేప్ బ్లౌజ్ వచ్చింది. వైట్ కూడా అంటే క్రీమిష్ కలర్లో ఉంది కదా.
గ్రీన్ కలర్ వర్క్.
సో దీని cost around six sixteen thousand అలా ఉంటుంది అనుకుంటున్నా. వర్కే చాలా expensive. Seventeen thousand eight hundred అండి.
తర్వాత థ్రెడ్ వర్క్లో saree ఇది, సాఫ్ట్ ఆర్గన్జా. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీనికి మనకి ఏమొచ్చిందండి? బ్లౌజ్ క్రేప్ వచ్చి వేరే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ క్రేప్ అండి. చేసుకోవచ్చు.
ఇందులోనే మనకి కలర్ ఆప్షన్. అండ్ ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో, యాప్లిక్ వర్క్ కట్ వచ్చింది మొత్తం మనకి saree అంతా చాలా రిచ్
ఇది యాప్లిక్ వర్క్ అండి. ఇది మొత్తం స్కాలప్ బార్డర్ ఇచ్చి ఇట్లా యాప్లిక్ ఇచ్చాడు.
బాగుందండి, వెరీ నైస్.
బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ చందేరి బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ప్యూర్. కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ రూపీస్. అబ్బా, వైట్ లవర్స్కి పండగ థ్రెడ్ వర్క్లో. ఈ saree కాస్ట్ వచ్చేసి టెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. అంటే ప్యూర్ ఆర్గన్జా మీద మనకి వర్క్ చేశారు. saree చూస్తేనే మీకు అర్థమైపోతుంది అసలు ఆ క్వాలిటీ అదంతా. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి, అంటే టూ sarees ఉన్నాయి, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్, బట్ ఇది మటుకి టూ ఉన్నాయి. బాగుంది.
ఇది ఫుల్ లోటస్లో హైలైట్ చేశారండి అక్కడక్కడ.
లోటస్ కలెక్షన్లో lotus saree thirteen thousand eight hundred. ఆలోచించిన ఆశాభంగం. థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ బాందిని డిజైన్లో వచ్చింది. ఇది కాస్ట్ వచ్చేసి eleven thousand nine hundred. Colour option మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇందాక ఫస్ట్లో చూపించిన బ్లాక్ saree లాంటిదే
అవునండి, అది సెమీ, ఇది ప్యూర్ వస్తుంది.
ఇది. ఓకే, ప్యూర్. మళ్ళీ ఇది పీచ్, ఇది పింక్ కాదు, లైట్ పీచ్ ఫినిష్ ఉంది కదండి.
అవును,
ఇది మొత్తం దీన్ని ఏం వర్క్ అంటారండి? ఇది ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ నైంటీ ఉంది.
జర్దోసి వర్క్ అండి,
సర్దోసి వర్క్ saree అంత ఇలా ఉంది. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి చందేరి వచ్చింది, చందేరి బ్లౌజ్ వచ్చింది.
ప్యూర్ చందేరి బ్లౌజ్.
నెక్స్ట్ ఈ శారీకి డిఫరెంట్గా అజ్రక్ బ్లౌజ్ వచ్చిందండి.
అవునండి, ఇది సబ్యసాచి డిజైన్స్లో ఇది ఇప్పుడు ట్రెండ్ నడుస్తూ ఉందండి బాగా.
ఏంటండి ఇది మోడల్? ఇది కూడా ఆర్గన్జానేనా?
Pure organza with Mukesh work, Ajrakh blouse ఇచ్చారండి ప్యూర్.
Okay, దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
వచ్చేసి మీకు fourteen thousand three hundred.
Fourteen thousand three hundred. Different ఉంది కలెక్షన్. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో యూనిక్గా. కలర్ కూడా కొంచెం జాజు కలర్, బ్రిక్ కలర్ ఇది. Ten thousand five hundred complete. Pink ఇది బ్రిక్ కాదా?
పింక్ అండి,
సో పింక్లో కొంచెం డిఫరెంట్, అంటే పింక్లో పింక్లో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ మీ దగ్గర ఉన్నాయండి.
రెడ్డిష్ మిక్స్ మిక్స్ ఉందండి.
ఆర్గాన్జాలో, ప్యూర్ ఆర్గాన్జాలో మనకి మంచి క్రేప్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా మంచి వర్క్ వచ్చింది. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ saree, వెరీ నైస్. అండ్ పింక్లో ఇంకొక పింక్, ఎన్ని పింకులు ఉన్నాయి?
లావ లైట్ లావెండర్, లైట్ లావెండర్ అండి.
లైట్ లావెండరా ఇది? Thirteen thousand six hundred.
Six ఇది కూడా యాప్లిక్ వర్క్ అండి.
ఇదేంటండి
ఇది
ఒకసారి ఓపెన్ చేస్తే ఎట్లుందో తెలుస్తుంది. సరిత ఆంటీ దగ్గరికి వెళ్తే నాకు కలర్లు నేర్పిస్తుంది.
మనకి శారీకి ఇలా పళ్ళుకి ఇలా వచ్చింది యాబ్లిక్ వర్క్. నైస్. మొత్తం కిందంతా ఇలా వస్తుంది.
బార్డర్ వస్తుంది.
డీసెంట్. అండ్ ఇప్పుడు చూడండి, ఇది టిష్యూలో వర్క్ హెవీగా కావాలి అంటే చెప్పండి ఈ saree గురించి మీరే చెప్పాలి క్లియర్గా.
ఇది సాఫ్ట్ నెట్ అండి. ఇది నెట్లో టిష్యూ మిక్స్, లైట్గా ప్రింటెడ్
ఎటు చూసినా మంచి షైన్ వస్తుంది, ప్రింట్ కనిపిస్తుంది.
ప్రింటెడ్ అండి. saree మొత్తం ప్రింటెడ్ వస్తుంది ఇలాగా
ఇది కూడా ప్రింట్లో, ఇది కొంచెం యాష్ ఫినిష్ ఉంది, ఇది కొంచెం గోల్డ్ లాగా ఉంది.
గోల్డ్ లాగా.
కొంచెం నైట్ పార్టీస్కి అలా కాక్టైల్ పార్టీస్కి బాగుంటాయి.
పార్టీస్కి బాగుంది.
ఇది కూడా బ్లాక్ కూడా. ఇవి అరౌండ్ కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మీకు eight thousand nine hundred.
Thousand nine hundred. Night cocktail పార్టీస్కి ఇది కూడా. ఈ కలెక్షన్ అంతా అదే అండి. ఈ saree మనకి ఫోర్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. సాఫ్ట్ నెట్లో టిష్యూ ఫినిష్ వచ్చింది. అండ్ ఇందాక చూసింది సవ్యసాచి డిజైన్లో ఇది ఒక కలర్.
ఇదొక కలర్.
సో ఇది కూడా లైట్ లావెండర్, కరెక్ట్ చెప్పానా అండి పేరు?
అవును
ప్యూర్ చందేరి బ్లౌజ్ వచ్చింది.
అవును, Chanderi blouse, all over saree pita work with scallop border వస్తుంది.
ఎంత ఉందండి కాస్ట్ చెప్పండి దీన్ని?
వచ్చేసి మీకు ఇక్కడ బ్లౌజ్ కొనండి. ఇది వచ్చేసి sixteen Thousand eight hundred అండి.
sixteen. అన్నీ ప్యూర్ అండి, మీరు కాస్ట్ ఎక్కువ అనుకోకండి, ప్యూర్ కాబట్టే.
ప్యూర్ ఆర్గాన్జా అండి ఇది.
ఇంకా బయటతో కంపేర్ చేస్తే తక్కువ మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఇక్కడ fourteen thousand eight hundred. Soft టిష్యూకి complete work వచ్చింది. ఇవన్నీ శారీసే, కొన్ని మటుకు నేను వీడియోలో చూపిస్తున్నాను, ఇంకా మిగతావి కవర్ చేయాలి అంటే కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిద్దాము అనేసి. ఇది కాంట్రాస్ట్లో వచ్చింది బ్లౌజ్ ఇలా. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండి, ఎందుకంటే కంప్లీట్ వర్క్ వచ్చింది కదా, జర్దోజీ వర్క్, థ్రెడ్ వర్క్. ఇది nineteen thousand four hundred. And it side చూడండి, వీటి గురించి చెప్పండి ఉమగారు.
ఇది వచ్చేసి రెడీ బ్లౌజెస్ అండి. విస్కోస్ ఆర్గన్జా వస్తుంది, రెడీ బ్లౌజెస్ వస్తుంది, సరిపోతుందండి.
సో దీన్ని ఫిట్టింగ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది విత్ బ్లౌజ్తో స
ఫార్టీ ఫోర్ సైజ్ దాకా వస్తుంది మనకి ఇది.
సో ఇలా కస్టమైజ్ కావాలి అంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైనా కలర్ కాంబినేషన్ ఇచ్చి ఇలా చేయించాలి అంటే చేయిస్తారా అండి?
ఇది కాక్టైల్ పార్టీస్కి అలా బాగుంటాయండి. ఇందులో చేయిస్తాను. ఇందులో మీకు కలర్ కావాలంటే కూడా నేను చేయిస్తాను.
వావ్, ఇది బాగుంది కదండి పర్ల్ వర్క్తో.
ఈ పింక్లో కలర్స్ అండి.
పింక్లో కలర్స్ చూపిస్తారా?
బేగా
ఇది ఎంత పడుతుందండి? ఫైవ్ thousand three హండ్రెడేనా?
ఇది వచ్చి five thousand three hundred అండి.
బాగుంది అసలు. ఇది ప్యూర్ జార్జెట్ మీద కర్దానా వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. గారి దగ్గర కొత్త కలెక్షన్ వచ్చిందండి, ప్యూర్ టస్సర్ కోటాలో. మనకి అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే saree చాలా చాలా డీసెంట్ కలెక్షన్ అనమాట. కంప్లీట్ మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఒక్కొక్క saree మనకి ten thousand eight hundred, ten thousand five hundred అలా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే న్యూగా వచ్చిన కలెక్షన్ అనమాట. కలర్ కాంబినేషన్ చూసుకోండి, మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్, అలాగే ఇలా ముఖేష్ వర్క్ వచ్చింది. జస్ట్ నేను మీకు అలా పెడుతున్నాను ఐడియా కోసం, మీకు ఏమైనా నచ్చితే కనుక ఫాలో అయిపోండి.
తర్వాత అక్కడ ఉన్నవి
ఇది ఆర్గన్జా అండి,
ప్యూర్ ఆర్గన్జాలో కట్ వర్క్ వచ్చిందండి.
కట్ వర్క్ వచ్చిందండి, full all over cut work వస్తుంది.
అవి ఎంత ఉండొచ్చండి అప్రాక్సిమేట్గా?
వచ్చేసి మీకు range twelve thousand five sixty అండి.
కంప్లీట్ శారీకి ఇట్లా మంచి కట్ వర్క్ వచ్చి బ్లాక్, ఇది బ్రిక్ కలర్ అంటారా, brick colour, పౌడర్ బ్లూ అండ్ ఇలా సపరేట్గా మనకి బ్లౌజ్ వస్తుంది.
brick colour, ఇది పౌడర్ బ్లూ అండి.
అలాగే ప్యూర్ జార్జెట్లో sarees అండి. ఇవి ఎంత బాగున్నాయి చూడండి. జార్జెట్లో వర్క్ చేయించారనమాట. చాలా కంఫర్ట్గా ఉంటాయి. కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. అసలు సుఖం అంటాను కదా నేను ఎప్పుడు, ఆ టైప్లో అనమాట. Six thousand five hundred. ఇందులో ఈ కలరు చాలా ఉన్నాయి, కొన్ని మటుకి బయటకు తీయించి చూపిస్తున్నాను. సో ఇంకా డ్రెస్ మెటీరియల్స్కి వస్తే కొన్ని ఉమగారు బయటకు తీస్తూ ఉంటే నాకు ఇది చాలా నచ్చింది. మెంతి కలర్ అంటాం కదా, సో మెంతి కలర్కి ఇలా ఇది ఇలా టాప్ వచ్చిందనమాట. నెక్ ఆల్రెడీ స్టిచ్డ్, చాలా డీసెంట్ ఉందండి. అండ్ దుపట్టా
అన్నీ సింగిల్ పీసెస్ అండి, మళ్ళీ రిపీట్ అవ్వవు.
అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే, రిపీట్ అయితే అవ్వవంట. సో ఏది నచ్చినా తీసేసుకోండి. ఇది ఇలా దుపట్టా వచ్చింది అండ్ ఇలా అనమాట. బాటమ్ ఇలా వస్తుంది. ప్యూర్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది ఒక సెట్ అయిపోయింది. అండ్ ఇందులో ప్యూర్ కోటా, ప్యూర్ కోటాలో ఉమగారు మీరు దుపట్టా ఓపెన్ చేసిస్తారా, నేను చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి, కాకి కలర్ అంటాం కదా, కాకి కలర్లో ఉంది. నెక్కు మటుకి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, not work అంటాం కదా. అండ్ దుపట్టా చాలా పెద్దగా వచ్చింది. బాటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకి four thousand nine hundred complete. మనకి ఇది క్లాత్ ఏంటండి,
మస్లిన్ కాటన్ అండి. ఇది
మస్లిన్ కాటన్లో థ్రెడ్ వర్క్ వచ్చింది కంప్లీట్గా. ఇలా అయినా కుట్టించవచ్చు, లేదా మనం ఇలా అయినా కుట్టించవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది, కాంతా వర్క్ వచ్చింది.
కాంతా వర్క్ వచ్చిందండి.
దుపట్టా ఇలా వన్ సైడ్ చున్నీ వేసుకోవాలన్నమాట. అండ్ దీనికి సేమ్ కలర్ బాటమ్ వస్తుంది.
ఇది ప్యూర్ సిల్క్ అండి, గజ్జి దుపట్టా వస్తుంది.
ఇదే నేను అడిగింది, యశు అనింది ఇదే. ఇప్పుడు ఇది చాలా హల్చల్ చేస్తుంది అన్నమాట. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మనకి టిష్యూలో కొంచెం షైన్ వస్తుంది. అండ్ గజ్జి సిల్క్లో మనకి దుపట్టా వస్తుంది. అటు ఇటు మనకి చూడండి ఇలా జరీలాగా వస్తుంది అనమాట. ఇందులో ఇప్పుడు చాలా ఎక్కువ మార్కెట్లో వస్తుంది. నేను సబ్స్క్రైబర్ మీట్ పెట్టినప్పుడు మెరూన్ కలర్ వేసుకున్నాను, చాలామంది అడిగారు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఇది కూడా సిల్క్ అండి.
దీనికి మనకి హెవీ వర్క్ ఉన్న దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి four thousand two hundred, four thousand three hundred. And viscose organza dupatta and same bottom వస్తుంది.
Viscose organza dupatta printed, same bottom,
Three piece sets అన్నీ. కొన్ని నార్మల్గా చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్.
organza dupatta వస్తుంది.
దీనికి ఆర్గన్జా దుపట్టా వస్తుంది. బాటమ్కి కూడా కింద మనకి ఇలా లేస్ వర్క్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇది చూడండి, three thousand six hundred.
Dupatta highlight అండి.
అసలు దుపట్టా అయితే హైలైట్ దీనికి. బాటమ్ మళ్ళీ మనకి ఇలాగే వస్తుంది. ఇది మళ్ళీ మెంతి కలర్లో. చాలా యూనిక్ కలెక్షన్ కావాలి అంటే sarees అయినా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి.
ఇది నోడు.
ప్యూర్లో four thousand three hundred top, dupatta, bottom. ఇది కోటా దుపట్టా వచ్చింది. ఏంటండి ఇది, ఏం క్లాత్ ఇది?
ఇది వచ్చేసి మొడాల్ అండి,
Modal silk. Modal modal సిల్క్లో మనకి టాప్కి ఇక్కడ నెక్ దగ్గర డిజైన్ వచ్చేసి దుపట్టా హైలైట్ దీనికి.
కోట దుపట్టా ఇచ్చారు.
కోటా దుపట్టా ఇచ్చారు.
ఇది ప్యూర్ tissue అండి.
Pure tissue dupatta top. Cost వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. అందులోనే colour variation four thousand eight hundred.
ఇది మల్ సిల్క్ అండి.
Mul silk dupatta bottom.
ఇది జామ్దానిలో హ్యాండ్ వర్క్ అండి.
జామ్దానీలో hand work, top, bottom, dupatta. Sritha దగ్గర చూస్తూ ఉంటాం కదా, అలాంటిది అనమాట. కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ ట్వంటీ. జామ్దానీలోనే ఇంకొక colour combination three thousand five hundred. ఇది ఇంకొక కలెక్షన్. ఇది ఏంటండి?
ఇది కాటన్ సిల్క్ అండి.
ఇక్కడ కాటన్ సిల్క్లో నెక్కి ఆల్రెడీ నెక్ లైన్ వచ్చింది.
ఇది
Bottom and organza dupatta.
organza dupatta with applique work.
ఇది కొంచెం యూనిక్ పీస్ ఉంది, ఒకసారి ఓపెన్ చేస్తాను. కంప్లీట్గా మనకి ఇలా వచ్చేసి హెవీ దుపట్టా కదండి.
అవునండి, వీవింగ్ దుపట్టా.
ఇవి కుట్టించే దాన్ని బట్టి ఉంటాయండి డ్రెస్సెస్. మంచి టైలర్ని పెట్టి కుట్టిస్తే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి four three thousand four hundred అండి. అండ్ ఇంకొకటి ఇది చూడండి, ఇది సిల్క్లో బాగుంది, నెక్ బాగుంది. Three thousand six hundred. Dupatta, bottom very nice, also nice.
ఇంకా కొన్ని ఇక్కడ మేము పెట్టుకున్నాము. ఇది చూడండి, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది ఏ మెటీరియల్ అండి?
ఇది ఆర్గన్జా అండి, సాఫ్ట్ ఆర్గన్జా వస్తుంది.
సాఫ్ట్ ఆర్గన్జా. దుపట్టా ఓపెన్ చేయండి. సాఫ్ట్ ఆర్గన్జాలో ఇలా డీసెంట్ నైట్ పార్టీస్కి బాగుంటుంది కదా, బాగుంది కదా. ఇవన్నీ అరౌండ్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి ఇది three thousand eight hundred. Wow. So ఇదండి ఉమ్మగారి దగ్గర కలెక్షన్ చాలా చాలా బాగుంది కదా, dress materials and sarees. So Hyderabad నుండి ఇంత దూరం వచ్చినందుకు మంచి కలెక్షన్ అయితే చూపించేశాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ బళ్ళారికి వచ్చినప్పుడు కలుద్దాం లోటస్ కలెక్షన్లో. Take care, bye.